శ్రీమాత్రే నమః. ఈ వారం గ్రహస్థితి: మేషరాశి యందు శుక్రుడు సంచరిస్తూ ఉన్నారు. వృషభ రాశి యందు రవిగ్రహం, మిథున రాశి యందు బుధ గురుల సంచారము, కర్కాటక రాశి యందు కుజుడు, సింహరాశి యందు కేతువు, కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుడు. ఈ వారంలో చంద్రుడు కర్కాటకము, సింహము, కన్య, తులారాశులు యందు సంచరించబోతున్నారు. సింహరాశి శుభాలు జరుగుతాయి, ప్రయత్నాలు విజయవంతం అవుతాయి, అధికార యోగం ఉంది. దాంతోపాటు ధనయోగము ఉంది. ఉద్యోగులకు పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారంలో సమయస్ఫూర్తి అవసరం. చంచల స్వభావం పనికిరాదు. స్థిర చరాస్తులను సంపాదించుకుంటారు. ఈ వారంలో సింహరాశి వారికి వ్యయస్థానమందు కుజుడు కొంత ఇబ్బంది పెట్టినా, అష్టమంలో ఉండేటటువంటి శనీశ్వరుడు కొంత బాధించినా, ఈ రాశి వారికి కొంత వెసులుబాటు ఏంటంటే లాభస్థాన స్థిత బుధుడు, లాభస్థాన స్థిత గురువు, గురుబలం ఉండడం, దశమ కేంద్రమందు రవిగ్రహ సంచారం మరియు చంద్రబలం, ఈ నాలుగు గ్రహాలు ఈ వారంలో మంచి ఫలితాలను సింహరాశి వారికి ఇవ్వబోతున్నాయి. దశమంలో రవిగ్రహం వృత్తి ఉద్యోగాల పరంగా ఉన్నతమైన స్థానాన్ని కల్పిస్తూ ఉంటే, లాభస్థాన స్థిత గురువు సింహరాశి వారు పడ్డటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని, అలాగే వీరి యొక్క ప్రతిభను గుర్తించి ఇతరులందరూ వీరి చుట్టూ చక్కగా చేరే విధంగా, వీరి యొక్క న్యాయకత్వాన్ని ఒప్పుకునే విధంగా, వీరి యొక్క మాటని వారందరూ విశ్వసించే విధంగా ఈ గ్రహస్థితి ఎక్కువగా ప్రోత్సహిస్తుంది. ఆర్థికపరమైనటువంటి అంశాలలో చాలా ఎదుగుదల, మానసిక ప్రశాంతత, భూపరమైన లావాదేవీలు చక్కగా ముందుకు సాగుతూ ఉండడం, ఇల్లు, స్థలాలు అమ్మకాలు, కొనుగోలు లాంటివి ముందుకు వెళ్తూ ఉండడం. చాలా కాలం నుండి ఈ ప్రాంతానికి వెళ్ళాలి, ఈ గ్యాడ్జెట్ కొనుక్కోవాలి, ఈ వాహనం కొనుక్కోవాలి, బంగారం కొనుక్కోవాలి, ఇలాంటి కోరికలు ఏవైతే ఉంటాయో వాటిని చక్కగా నెరవేర్చుకోగలుగుతారు. 10 మందిలోనూ చాలా హుందాగా ప్రవర్తించగలుగుతారు. చదువుకున్న దాన్ని 10 మందికి చక్కగా చెప్పగలుగుతారు. వృత్తి ఉద్యోగంలో ఎదుగుదలను ఈ గ్రహస్థితి సూచిస్తున్నది. కార్యోన్ముఖులై ముందుకు వెళ్ళినప్పుడు కార్యజయాన్ని ఈ గ్రహస్థితి కల్పిస్తున్నది. ప్రత్యేకించి ఈ రాశుల వారు ఏది మొదలుపెట్టినా చక్కగా ముందుకు సాగుతుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు సాగేటటువంటి పరిస్థితులున్నాయి. కుటుంబపరమైన విషయాలు సానుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగాలు వాటిలో కొంత హడావిడి ఉండడం వల్ల కొంత కుటుంబ సభ్యులతో సరైన సమయాన్ని కేటాయించకపోవడం, కొన్ని ఇబ్బందులు మినహాయించి కుటుంబ సభ్యుల సలహాలు సూచనలు మీరు పాటిస్తారు. మీరు చెప్పినది వాళ్ళు వింటారు. సంతాన పురోగతి బాగున్నది. విద్యార్థి విద్యార్థినులకు, ఉద్యోగులకు, గృహస్థులకు ఈ వారం గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రత్యేకించి ఏదైనా పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారాన్ని ప్రారంభించడానికి, కొత్తగా ఉద్యోగం మారడానికి ఈ గ్రహస్థితి సావకాశాన్ని కల్పిస్తుంది. అన్ని విధాలుగా ఈ రాశి వారికి ఈ గ్రహస్థితి బాగున్నది. అష్టమ శనీశ్వరుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఆరోగ్యపరమైన సమస్యల్ని, మానసిక ఇబ్బందుల్ని కలుగజేస్తుంది. సరైన సమయానికి నిద్రపోవడానికి ప్రయత్నం చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికై ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రం పారాయణ చేయటం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో సింహరాశి వారికి కలిసొచ్చే రోజు బుధవారం. సంఖ్య 6, వర్ణం ఆకుపచ్చ. శుభం భూయాత్.